అందరికీ నమస్కారం అండి. Bachi rao cooking వీడియోకి welcome అండి. ఈరోజు వీడియోలో మిక్స్డ్ వెజిటేబుల్స్తో సాంబార్ తయారు చేసుకునే విధానము. ఈ సాంబార్ ఇడ్లీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, వడలోకి బాగుంటుంది, పొంగల్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే మామూలుగా సాంబార్కి మనం చేసుకోవాల్సింది ఏంటంటే ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, లైట్గా ఇంగువ, ఇవన్నీ కూడా మనం నానబెట్టేసేసి రుబ్బి పక్కన పెట్టుకోవాలి మిక్సీలో పట్టి. లేదు అంటే కొంతమంది దీన్ని ఇంకో రకంగా చేసుకోవాలి అంటే ఇవన్నీ కూడా నూనె లేకుండా వేయించేసి పొడి కొట్టి పక్కన పెట్టి నిలవ ఉంటుందండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇది పౌడర్ తయారు చేసుకునే విధానం. తర్వాత వెస్ట్ మనం క్యారెట్, అదేవిధంగా బెండకాయ, దొండకాయ, బంగాళదుంప, ములక్కాడ, ముల్లంగి, బీన్స్, ఇవన్నీ కూడా వెజిటబుల్స్ అని, ఆనపకాయ, బూడిద గుమ్మడికాయ, ఇవన్నీ కూడా మనం బెండకాయ, ఇవన్నీ వంకాయ కూడా, ఇవన్నీ మనం ఉడకబెట్టే ఇవన్నీ కూడా ఉడకపెట్టకుండా ఇవన్నీ కూడా కొంచెం పెన మన మూకుల్లో నూనె వేసుకుని నూనెలో వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి వెరైటీగా. ఇవన్నీ కూడా ఒకసారి నూనెలో వేయించి ఒక 10 నిమిషాలు నూనె వేసి ఇవన్నీ ముక్కలన్నీ వేసేసి ఒక 20 నిమిషాలు మూత పెడితే మెత్తగా ఉడికిపోతే ఉడికినవి పక్కన పెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడకకూడదు, మీడియం సైజులో మెత్తగా ఉడికితే పేస్ట్ అయిపోతుంది. ఇవన్నీ పచ్చివేనండి, అన్నీ శుభ్రం కడిగి తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు రసం తీసుకుని, ఒక చింతపండు అంటే ఒక ఎక్కువ ఒక 2 నిమ్మకాయల సైజు చింతపండు తీసుకొని, 2 నిమ్మకాయల సైజు చింతపండు తీసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్నటువంటి ఈ చింతపండు రసం అంటే ఒక కప్పు నిండా దాంట్లో మామూలుగా కూడా నార్మల్గా వాటర్ కూడా అందులో వేసి, అందులోనే మనం ఈ వేయించి పెట్టినటువంటి ముక్కలు కూడా అన్నీ వేసేసి ఉప్పు తగినంత ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక 20 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత, ఆ తర్వాత మళ్ళీ మనం ఈ పౌడర్ ఏదైతే మనం చేసి పెట్టుకున్నామో ఆ చేసి పెట్టుకున్న పౌడర్ అందులో వేసేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు ఆగి ఉంచిన తర్వాత దానిపైన మనం సన్నగా తగినటువంటి కొత్తిమీర జల్లుకుని దింపుకోవాలండి. ఇష్టమైనటువంటి వాళ్ళు ఇందులో ఈ క్యాలీఫ్లవర్ కూడా మనం చిన్న చిన్న పువ్వుల్లా చేసి క్యాలీఫ్లవర్ కూడా మనం వేసుకోవచ్చు. ఇష్టం చిలకడ దుంప కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అలా రెడీ అయినటువంటి సాంబార్ని దించేసుకుని ఆ రైస్లో కానీ ఇలా రోటీలో దేంట్లో అయినా సరే చపాతీలోకి ముంచుకొని తినట్టు చాలా రుచిగా ఉంటుంది. ఇదిగో ఈ విధంగా కనిపిస్తున్న విధంగా సాంబార్లో దింపే ముందర పోపు పెట్టుకుంటామండి. ఇంకా నేతి పోపు అయితే బాగుంది. నేతితోటే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసి పోపు పెడితే చాలా బాగుంటుంది. ఆ పోపులో కొంతమంది వెల్లుల్లిపాయ వేసుకుంటారు. వెల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు మామూలుగా మనం ఈ ఇంగు వేసుకోవచ్చు అండి. ఈ సాంబార్లో ఉల్లిపాయ అయితే మనం వాడం, మిగతావన్నీ వాడతాం. ఉల్లిపాయ వాడితే టేస్ట్ మారుతుంది, ఉల్లిపాయ లేకుండా చేసేది. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all. ఇష్టమైన టొమాటో కూడా వేసుకోవచ్చు.